హాయ్, హలో, అందరికీ నమస్కారం. వైజాగ్ GFST ఆధ్వర్యంలో జరిగిన సదస్సులో Chandrababu Naidu గారు గొప్ప ప్రసంగం ఇచ్చారు. దాంట్లో మన రాష్ట్ర భవిష్యత్తు గురించి చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. వాటిని మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
As on today, if you see, India is moving very fast. Our Honorable Prime Minister is working differently for the last 11 years. If you see, India has grown from 11th place to 4th place. Next year, we are going to reach 3rd place.
భారతదేశం ప్రపంచంలో వేగంగా ఎదుగుతున్న ఆర్థిక శక్తి. ఇది సాధ్యమైనది మూడు ప్రధాన కారణాల వల్ల. అవి 1991లో ప్రారంభమైన ఆర్థిక సంస్కరణలు, IT విప్లవం, DemographicDividend, యువశక్తి. ఇదే మనకు వచ్చే 25 ఏళ్ల బంగారు అవకాశం. ViksitBharat2047 అనే విజన్తో దేశం ముందుకు వెళ్తుంది. అదేవిధంగా మన రాష్ట్రం కూడా Swarnandhra2047 లక్ష్యంతో పేదరిక నిర్మూలన, ఉద్యోగాలు, నైపుణ్యాభివృద్ధి, నీటి భద్రత, agritech, food processing, logistic, green energy, CircularEconomy, deep technology అనే 10 ప్రధాన సూత్రాలతో ముందుకు వెళ్తోంది. మన AndhraPradeshకి 974 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది. ఇప్పటికే 6 పోర్టులు ఉన్నాయి. మరో 4 కొత్త పోర్టులు త్వరలో వస్తున్నాయి. రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట, కాకినాడ గేట్వే. ప్రతి 50 కిలోమీటర్లకి ఒక port, hub and spoke model. ఇవి కేవలం పోర్టులు కాదు, పరిశ్రమలు, టౌన్షిప్లు కలిసిన పోర్ట్ లెడ్ సిటీస్. 25 ఏళ్ల క్రితం ఒక కుటుంబం ఒక IT professional అన్న నినాదం ఎంత మార్పు తెచ్చిందో, ఇప్పుడు అదే స్టైల్లో OneFamilyOneEntrepreneur అనే నినాదంతో మన AndhraPradesh భవిష్యత్తు బలపడుతుంది. స్మార్ట్ పోర్టులు, గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ షిప్పింగ్ కారిడార్లు, AI ఆధారిత లాజిస్టిక్స్ ఇవన్నీ మన రాష్ట్రం ముందంజలో చేస్తున్న ప్రయత్నాలు. Vijayawada, Hyderabad, Bengaluru, Chennai bullet train corridor, 1500 కిలోమీటర్ల InlandWaterways, డేటా సెంటర్లు, సివిల్ ఏవియేషన్ యూనివర్సిటీ ఇవన్నీ మన AndhraPradesh భవిష్యత్తును మార్చబోతున్నాయి. AndhraPradesh తూర్పు తీరాన లాజిస్టిక్స్ హబ్గా భారత్కి మోడల్ స్టేట్గా నిలవబోతుంది. ఇది కేవలం ఆర్థిక అభివృద్ధి కాదు, ఒక జాతి నిర్మాణ యాత్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.